మనం సలపటం చేత లోకంలో పవిత్రత అనేటువంటి ఒక శక్తి విజృంభిస్తుంది. ఇదే సనాతన ధర్మం అన్నారు. అందుకే కార్తీక మాసంలో సంధ్యాకాలంలో మనం వెలిగించేటువంటి ఒక చిరు దీపానికి లోకానికి దివ్య జ్ఞానాన్ని ప్రసరించేటువంటి శక్తి, అందులో కోటి దీపాల యొక్క ఉత్సవంలో ఎంతటి శక్తి ఉద్భవించాలి. ఈ శక్తి అంతా కూడా ఇటీవల కాలంలో మనం వింటున్నటువంటి అనేక వార్తలని రూపుమాపేదై భావితరాల వారికి నూతన స్ఫూర్తినిస్తూ మనకు ఆధ్యాత్మ శక్తిని పెంపొందించేటువంటి హైందవ రాష్ట్రంగా మన దేశాన్ని తీర్చిదిద్దాలి అని ఆ దీపస్వరూపిణి అయినటువంటి అమ్మవారికి నమస్కరిస్తూ, ఇందాక మనకు స్వామివారు తలకాటు నుంచి కృష్ణానంద స్వామివారు వచ్చారు, గోవిందానంద సరస్వతి స్వామివారు. భాగవతం వచ్చింది చెప్పింది ఒక శుక మహర్షుల వారు. వీరి పీఠాన్ని స్థాపన చేసింది శుక మహర్షుల వారు. వారు కన్నడ రాష్ట్రంలో కన్నడ భాషలో చెప్పినప్పటికీ కూడా 2-3 ముక్కలు మనకు చాలా అద్భుతమైనటువంటి సుఖముఖాదాగత అమృతద్రస సంయుతం అన్నట్టుగా ఒక 2 బొట్లు అమృతాన్ని మనకు వారు అభివర్షింపజేశారు. ఏమిటి అంటే, ఏ ధర్మకార్యాన్నైనా సరే అవకాశాన్ని చేజార్చుకోకండి, ఇంకా మనం ఆచరించాలి, ఆచరిస్తూ మన దేశాన్ని మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలి. ఇది యావత్ భాగవత సారం. అది మనకి ఈరోజు తలకాడు స్వామివారు ఒక అమృత బిందువులా మన మధ్య స్థాపన చేశారు. వారికి హృదయ